తమిళ hero, national award winning actor Dhanush Telugu ప్రేక్షకులకు సుపరిచితమే. మొదట్లో సూపర్ స్టార్ రజనీకాంత్ అల్లుడిగా టాలీవుడ్కు పరిచయమైన ధనుష్ వైవిధ్యమైన సినిమాలతో, విలక్షణమైన నటనతో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. సార్ మూవీతో డైరెక్ట్గా తెలుగులోకి ఎంట్రీ ఇచ్చి భారీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. ఆ తరువాత వచ్చిన కెప్టెన్ మిల్లర్ సినిమా కూడా ఇక్కడ పెద్దగా ఆడకపోయినా ఇప్పుడు లేటెస్ట్గా రాయన్ చిత్రంతో మరోసారి ఆకట్టుకున్నారు. ధనుష్ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం రాయన్. ఇది ఆయన కెరీర్లో మైల్ స్టోన్ యాభైవ సినిమా. సన్ పిక్చర్స్ భారీ బడ్జెట్తో తీసిన ఈ సినిమాలో టాలీవుడ్ హీరో సందీప్ కిషన్ కీలక పాత్ర పోషించారు. గత శుక్రవారం థియేటర్లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఫస్ట్ వీకెండ్లో మంచి ఓపెనింగ్స్ లభించాయి. ప్రపంచవ్యాప్తంగా మూడు రోజుల్లో డెబ్బై ఐదు కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి వంద కోట్ల దిశగా పయనిస్తోంది. విడుదలకు ముందు తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా హైప్ క్రియేట్ అవ్వకపోయినా బీసీ సెంటర్లో ఆదరణ దక్కుతోంది. టాలీవుడ్లో ధనుష్కు పెద్దగా స్టార్డమ్ లేనప్పటికీ సందీప్కు కూడా యాడ్ అవ్వడం ఈ సినిమాకు ప్లస్ అయిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాయన్ మంచి విజయం సాధించడంతో ఇప్పుడు ధనుష్ నుంచి రాబోయే కుబేరా సినిమా గురించి కూడా చర్చలు జరుగుతున్నాయి. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఇది. ఇందులో కింగ్ అక్కినేని నాగార్జున ప్రముఖ పాత్రలో నటిస్తున్నారు. రష్మిక మందన హీరోయిన్ గా నటిస్తుండగా బాలీవుడ్ నటుడు జిమ్ సర్బ్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన క్యారెక్టర్ పోస్టులు గ్లిమ్స్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ధనుష్ పుట్టినరోజు సందర్భంగా వదిలిన పోస్టర్ కూడా ఆకట్టుకుంది. సెన్సిబుల్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్న శేఖర్ కమ్ముల ఈసారి తన పందా మార్చి విభిన్నమైన కాన్సెప్ట్తో రాబోతున్నట్లు అర్థమవుతోంది. ఏమన్నారంటే, తెలుగు, తమిళ, హిందీ భాషలో రూపొందుతున్న కుబేరా సినిమాపై సినీ అభిమానుల్లో మంచి అంచనాలు ఉన్నాయి. ధనుష్కు తోడుగా నాగార్జున స్టార్డమ్ కూడా ఈ సినిమాకు అదనపు అడ్వాంటేజ్ అని చెప్పాలి. ఆయన ఈ చిత్రంలో పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నారు. నా సామిరంగా సక్సెస్తో నాగ్ మళ్లీ ఫామ్లోకి వచ్చారు. ఇది ఖచ్చితంగా కుబేరా చిత్రానికి హెల్ప్ అవుతుంది. ఇక శేఖర్ కమ్ముల సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూసే ఆడియన్స్ ఉన్నారు. National award winning music director Devi Sri Prasad సంగీతం ఉండనే ఉంది కాబట్టి ధనుష్ సినిమా ఓపెనింగ్స్కు ఇబ్బంది లేదు. కంటెంట్ జనాలకు కనెక్ట్ అయ్యే నెక్స్ట్ లెవెల్కు చేరే అవకాశం ఉంటుంది. కుబేరా చిత్రాన్ని Sri Venkateswara cinemas Asian group unit, Amigos creations private limited బ్యానర్పై సునీల్ నారంగ్, పుష్కుర్ రామ్ మోహన్ రావు నిర్మిస్తున్నారు. నికేత్ బొమ్మి సినిమాటోగ్రఫీ నిర్వహిస్తున్నారు. రామకృష్ణ సబ్బని, మోనికా నిగ్రోతే ప్రొడక్షన్ డైరెక్టర్లుగా వర్క్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ప్రథమార్థంలో ఈ సినిమా థియేటర్లోకి వచ్చే అవకాశం ఉంది.